Hello friends, welcome back to our channel. ఈరోజు మనం సోషో ఎకనామిక్ అవుట్లుక్ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి పార్ట్ త్రీ వీడియో గురించి చూడబోతున్నాము. ఈరోజు వివిధ రంగాల వారీగా వాటా గురించి చూద్దాము. ప్రీవియస్ వీడియోలో తలసరి ఆదాయం, జిఎస్డిపి వృద్ధి రేట్లు, అలాగే రంగాల వారీగా వాటా గురించి చూద్దాం చూసాం కదా. ఈరోజు కంటిన్యూషన్ పార్ట్లో ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం యొక్క వాటా రేట్ల గురించి చూద్దాము. అలాగే ప్రీవియస్ వీడియోస్ చూడకుంటే వాటిని కూడా చూడండి, ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. సో ఖచ్చితంగా వాటిని కూడా చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు రాబోయే ఏ ఎగ్జామ్లోనైనా. ఈరోజు మన టాపిక్ వివిధ రంగాలకు వాటా గురించి చూద్దాము. ముందుగా ప్రాథమిక రంగం గురించి చూద్దాము. ప్రాథమిక రంగం అంటే వ్యవసాయం మరియు అనుబంధ రంగాల కిందకు వస్తుంది, అది తెలిసి ఉండాలి. అందులో ఉన్న ఉపరంగాల గురించి చూద్దాము. వ్యవసాయం మరియు అనుబంధ రంగాల్లో గల ఉపరంగాలు: ఒకటి పంటలు, రెండు పశువులు, మూడు అటవీ సంపద, నాలుగు మత్స్య మరియు చేపల పెంపకం, ఐదు గనులు మరియు తవ్వకం వస్తాయి friends. Crops, animal husbandry, forestry, fishing and aquaculture, mining and quarrying కిందకి వస్తాయి ఫ్రెండ్స్, ప్రైమరీ సెక్టార్ కిందకి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ప్రకారం రాష్ట్ర జిఎస్విఏకి ప్రస్తుత ధరల వద్ద ఈ ప్రాథమిక రంగం యొక్క వాటా ఎంత అంటే రెండు లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే దీనికి సంబంధించిన వృద్ధి రేటు గమనిస్తే దీనికి సంబంధించిన వృద్ధి రేటు గమనిస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ వృద్ధి రేటు అంటే ప్రీవియస్ గత సంవత్సరంతో పోలిస్తే పెరుగుదలను వృద్ధి రేటు అని పిలుస్తారు. ఇది నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రంగం, ఈ రంగం వారీగా వాటా జిఎస్విఏకి ఈ రంగం వాటా ఎంత అంటే సెవెంటీన్ పాయింట్ త్రీ అని గుర్తుంచుకోండి. ఇప్పుడు రంగం వారీగా వాటా అంటే జిఎస్వికి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే అందులో మూడు రంగాలకు కేటాయించిన రంగాల ప్రకారం వాటాను ఈ రంగం వారీగా వాటా జిఎస్వికి అని పిలుస్తారు. ఇప్పుడు వంద శాతం ఉంటే వంద శాతం తీసుకుంటే అందులో పదిహేడు శాతం పదిహేడు పాయింట్ మూడు శాతం వ్యవసాయ రంగానికి వాటా ఉందని గుర్తుంచుకోండి. అలాగే దేశాన్ని గమనిస్తే ఇండియా యొక్క జీవీఏకి ఈ ప్ర ప్రాథమిక రంగం యొక్క వాటా యాభై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ముప్పై రెండు కోట్లు అని గుర్తుంచుకోండి. అలాగే వృద్ధి రేటును గమనిస్తే టెన్ పాయింట్ వన్ పర్సెంట్ అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రాథమిక రంగం యొక్క ప్రస్తుత ధరల వద్ద వృద్ధి రేట్లు. అలాగే ఈ ప్రాథమిక రంగం యొక్క ఉపరంగాలకు సంబంధించి వాటా గురించి చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ ఈ ప్రాథమిక రంగం యొక్క ఉపరంగాలు ఇక్కడ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, అవరోహణ క్రమంలో అమర్చండి అని. ఇప్పుడు ఉపరంగాలు అంటే పంటలకు సంబంధించి నలభై ఒకటి శా ఒకటి పాయింట్ ఆరు శాతం వాటాతో మొదటి స్థానంలో పంటలు ఉంది. అలాగే తర్వాత పశు సంపద నలభై పాయింట్ ఒకటి శాతంతో, తర్వాత mining and quarrying thirteen point three పర్సెంట్తో, next fishing and aquaculture two point seven పర్సెంట్తో, తర్వాత ఫారెస్ట్రీ అటవీ సంపద టూ పాయింట్ త్రీ పర్సెంట్తో చివరి స్థానంలో నిలవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఎలా అడుగుతారంటే socio economic outlook two thousand twenty four twenty five ప్రకారం ప్రాథమిక రంగంలోని ఉపరంగాల వా ఉపరంగాల వాటాను వాటా వారీగా అవరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి. ఫస్ట్ పంటలు, తర్వాత పశు సంపద, తర్వాత మైనింగ్ అండ్ క్వారీయింగ్, తర్వాత మత్స్య మరియు చేపల పెంపకం, తర్వాత అటవీ సంపద వస్తుంది ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ద్వితీయ రంగం గురించి చూద్దాము. ద్వితీయ రంగం అంటే పరిశ్రమల రంగం గుర్తుంచుకోవాలి. ఇందులో ఉన్న ఉపరంగాల వారీగా చూద్దాము. ద్వితీయ రంగం యొక్క ఉపరంగాలు: ఒకటి తయారీ రంగం, రెండు నిర్మాణ రంగం, మూడు విద్యుత్ గ్యాస్ నీరు రంగం, అలాగే ఇతరాలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ ద్వితీయ రంగం అంటే పరిశ్రమల రంగం పరిశ్రమల రంగం యొక్క ఉపరంగాలు ఇవి. అలాగే ఈ ద్వితీయ రంగం జిఎస్విఏకి ప్రస్తుత ధరల్లో వాటా చూద్దాము. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రస్తుత ధరల వద్ద అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం జిఎస్వికి ద్వితీయ రంగం యొక్క వాటా రెండు లక్షల నలభై మూడు వేల ఎనభై ఒకటి కోట్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే దీని వాటా పర్సంటేజ్లో చూస్తే సిక్స్టీన్ పాయింట్ ఫోర్ అని గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు మూడు వంద పర్సెంట్ తీసుకుంటే అందులో సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఏమో వ్యవసాయ రంగం, ప్రాథమిక రంగం. ఇప్పుడు ద్వితీయ రంగం వాటా వచ్చేసి పదహారు పాయింట్ నాలుగు శాతం అని గుర్తుంచుకోండి. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే వృద్ధి రేటు సెవెన్ పాయింట్ సిక్స్ అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇండియా యొక్క జీవీఏ, ఇండియా యొక్క జీడిపితో పోలిస్తే ద్వితీయ రంగం యొక్క జాతీయ వాటా ద్వితీయ రంగానికి డెబ్బై ఐదు లక్షల యాభై ఐదు వేల రెండు కోట్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే జాతీయ వారీగా వృద్ధి రేటు సిక్స్ పాయింట్ సిక్స్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ ద్వితీయ రంగం ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో వివిధ రంగాల వారీగా ఉపరంగాల వాటా గురించి చూద్దాము. నెక్స్ట్ ద్వితీయ రంగం యొక్క ఉపరంగాల వాటా మొదటి స్థానంలో తయారీ రంగం, రెండవ స్థానంలో నిర్మాణ రంగం, మూడవ స్థానంలో విద్యుత్ గ్యాస్ రంగం నిలవడం జరిగింది. తయారీ రంగం యాభై నాలుగు పాయింట్ మూడు శాతంతో మొదటి మొదటి స్థానంలో, నిర్మాణ రంగం ముప్పై మూడు పాయింట్ రెండు పర్సెంట్తో రెండవ స్థానంలో, విద్యుత్ మరియు గ్యాస్ అనేది పన్నెండు పాయింట్ ఐదు శాతంతో మూడవ స్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, తృతీయ రంగం గురించి చూద్దాము. తృతీయ రంగం సేవా రంగం. ఇక్కడ తృతీయ రంగం యొక్క వాటా అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను తెలంగాణ జిఎస్విఏలో ప్రస్తుత ధరల వద్ద వాటా చూస్తే తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు అని గుర్తుంచుకోండి. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే వృద్ధి రేటు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం అని గుర్తుంచుకోండి. అలాగే ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఈ మూడు రంగాల వారీగా అరవై ఆరు పాయింట్ మూడు శాతంతో సేవా రంగం మొదటి స్థానంలో నిలిచింది అని గుర్తుంచుకోండి. తర్వాత భారతదేశంతో గమనిస్తే భారతదేశంలోని భారతదేశంతో పోలిస్తే ఇండియా యొక్క జీవీఏలో ఈ తృతీయ రంగం అనేది ఒక కోటి అరవై ఐదు లక్షల రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది స్థానంతో నిలిచింది అని గుర్తుంచుకోండి. అలాగే దీని వాటా గమనిస్తే పది పాయింట్ ఏడు శాతం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ తృతీయ రంగం గురించి. ఇందులో ఉన్న ఉపరంగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు తృతీయ రంగంలోని ఉపరంగాల వారీగా వాటా గురించి చూస్తే ఇప్పుడు తృతీయ రంగం ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో వివిధ రంగాల వారీగా కేటాయించిన వాటాల గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రియల్ ఎస్టేట్ ముప్పై ఏడు పాయింట్ ఐదు స్థా ఐదు పర్సెంట్తో మొదటి స్థానంలో, trade repair hotel twenty seven point four పర్సెంట్తో రెండవ స్థానంలో, ఇతర సేవలు పదకొండు పాయింట్ తొమ్మిది స్థానంతో మూడవ స్థానంలో, తర్వాత ట్రాన్స్పోర్ట్ అండ్ స్టోరేజ్ పదకొండు పాయింట్ మూడు పర్సెంట్తో, Financial services seven point five పర్సెంట్తో, public administrators four point three percent ఈ విధంగా నిలవడం జరిగింది ఫ్రెండ్స్. తృతీయ రంగంలోని ఉపరంగాల వారీగా వాటా టాప్ త్రీ గుర్తించండి అని అడగడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ రియల్ ఎస్టేట్, తర్వాత ట్రేడ్, రిపేర్, హోటల్, నెక్స్ట్ ఇతర సేవలు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వివిధ రంగాల వారీగా, వివిధ ఉపరంగాల వారీగా జిఎస్విఏకి గల వాటా, ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగానికి సంబంధించిన ఉపరంగాల వారీగా వాటా friends. Next G D D P, gross domestic district product, వివిధ జిల్లాల వారీగా కేటాయించిన జీడిడిపి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వివిధ రంగాల వారీగా వాటా గురించి. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి friends. Thank you so much. Thank you for watching. Do subscribe.